నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈరోజు కార్తిక సోమవారం. కృత్తిక అగ్నిర్దేవత. కృత్తిక నక్షత్రం అగ్ని సంబంధం కలిగిన నక్షత్రం, అంటే మంచి వేడిమిని కలిగించేది. సోమ అంటే చంద్రుడు, సోముడు అంటే చంద్రుడు. ఆయన సంపూర్ణంగా చల్లదనాన్ని ఇచ్చేవాడు. ఈ వేడిమి, ఆ చల్లదనం రెండూ కలిసేటటువంటి రోజు కార్తీక సోమవారం. ఆశ్చర్యకర అంశం ఏమిటంటే, ఏ శంకరుని యొక్క మూడవ కన్నులో సంపూర్ణమైనటువంటి ఉష్ణత, చెప్పలేని వేడిమి ఉంటుందో, ఆ వేడిమి దగ్గరలోనే ఆయన బాలేందు శేఖర ఆ చంద్రవంకని ధరిస్తాడు చల్లనితనానికి. ఈ వేడిమి, ఈ చల్లతనం రెండూ ఒకే ప్రదేశంలో కలిగినటువంటి వాడు శంకరుడు. ఈ కార్తీక సోమవారం నాడు ఏం చేయాలి, ఏ కథని చెప్పుకోవాలి అనేది ప్రాచీనమైనటువంటి కార్తీక పురాణం ఏం చెప్తుందో ఒక్కసారి విందాం. తరువాతి కాలంలో కార్తీక మాసానికి సంబంధించిన పురాణాలు భిన్న భిన్నంగా, చిత్రాతి చిత్రంగా, వివిధ వివిధాలుగా వచ్చేసాయి. కానీ ప్రాచీనమైన కార్తీక పురాణ ప్రతిని చూస్తే ఒక్కొక్క తిథికి, అంటే ఒక్కొక్క రోజున ఒక్కొక్క తిథి మారుతూ ఉంటుంది, ఒక్కొక్క తిథికి ఒక్కొక్క కథ చొప్పున చెప్పింది. కార్తీక సోమవారం నాడు ఏం చేయాలి, ఆ కథని మనం అనుకుంటున్నాం. సువీరో నామ మహీపతి, సువీరుడు అనే పేరు కలిగిన రాజు ఉన్నాడు. ఆయన క్షత్రియుడు, చక్కని పరిపాలనని చేస్తూ ఉండేవాడు, ప్రజలకి ఏ కష్టమూ లేకుండా చూస్తూ ఉండేవాడు. చాలా సుఖంగా ఉన్నటువంటి కాలంలో అతని భార్య మంచి గుణవతి, రూపవతి అయినటువంటి మంచి పిల్లని ఒకదాన్ని కన్నది. రాజ్యం సుఖంగా సాగుతోంది, ధర్మబద్ధ ప్రజారంజక పరిపాలన సాగుతోంది, జీవితం అంతా అలాగే ఉంటుంది అనుకున్నారు భార్యాభర్తలు. చక్రాల పంక్తిర్వ గచ్చతి భాగ్యపంక్తి. ఓ బండి ఉందనుకోండి, బండికి అటొక చక్రం ఇటొక చక్రం ఉంటుంది కదా. ఆ చక్రంలో పై ఉన్నటువంటి భాగం ఇలా చక్రం తిరుగుతున్నప్పుడు కిందికి వస్తుంది, కింద ఉన్న భాగం మళ్ళీ పైకి వస్తుంది, మళ్ళీ పై భాగం కిందికి, కింది భాగం పైకి, అలా వస్తూ ఉంటుంది. అది సహజం. ఎలకాలం నేను ధనవంతుణ్ణే అవుతాను, ఎలకాలం నేను ఇంత ఆరోగ్యంగానూ ఉంటాను అనుకోకూడదు. ధనం లేని రోజు రావచ్చు, ఆరోగ్యం లేని రోజు తలుపు తట్టవచ్చు. అంచేత ఏ రోజు ఎలా ఉన్నామో జీవితం అంతా అలాగే ఉంటుంది అని అనుకోవడం భ్రాంతి, భ్రమ.
ఈ దంపతి అంటే ఆయన సువీరుడు, భార్య ఇద్దరు కూడా చాలా సంతోషంగా అలా ఉంటున్నటువంటి కాలంలో అకస్మాత్తుగా రాత్రిపూట ఇతర దేశ రాజు దండయాత్రకి వచ్చి మొత్తం అందరినీ పారద్రోలాడు పట్టణం నుంచి. రాజధాని నుండి బాగా దూరం తరుము కొట్టబడ్డటువంటి రాజు, సైన్యాన్ని కోల్పోయిన రాజు, రాజధాని నగరం కూడా అతడు ముట్టడించడంతో తల దాచుకోవడానికి లేకుండా కూడా పోయినటువంటి రాజు కట్టుబట్టలతో భార్య పుత్రికతో మాత్రం మిగిలి అదృష్టవశాత్తు మంచి అరణ్యానికి చేరాడు. కానీ అదృష్టవశాత్తు అనడానికి కారణం ఒకటి ఉంది. అరణ్యాల్లో కూడా తన భటులే కానీ ఉండి ఉన్నట్టయితే అక్కడ కూడా తలదాచుకునే అవకాశం లేకపోయేది. ఒకటి. రెండు, ఈ రాజుని మనం ఈవేళ దండయాత్ర చేసి ఓడించాం కాబట్టి రేపటి రోజునో మరో రోజునో మళ్ళీ వీడు మన మీద ఎదురు తిరిగి సైన్యాన్ని సంపాదించుకున్న మీదట యుద్ధానికి వస్తాడనే అభిప్రాయం కలిగిన ఈ రాజు అతన్నే చంపేసి ఉండి ఉంటే అసలు కథే లేకపోయేది కదా. అంచేత అలా కాకుండా ప్రాణ అవశిష్టుడిగా ప్రాణాలు అలా ఉండేలా విడిచిపెట్టేశాడు. రాజు భార్యా పుత్రికలతో అరణ్యానికి చేరాడు. అరణ్యంలో తలదాచుకుంటూ కంద మూల ఫలాలని భుజిస్తూ అప్పుడు అనుకున్నాడు, ఎంత ఆశ్చర్యం, ప్రపంచంలో ఏ ఒక్కరూ విధిని దాటలేనటువంటి వాళ్ళే నిన్నటి రోజున చక్కనైనటువంటి బంగారపు పళ్ళెల్లో భోజనాన్ని చేసి ఇటుపక్క అటుపక్క సైనికులు వందిమాగధ ధ్వానాలని చేస్తూ ఉంటే విని భద్రగజం మీద పొద్దున చక్కగా ఊరేగినటువంటి నేను ఈవేళ పొద్దున్న అదే సమయానికి ఏ స్థాయిలో ఉన్నాను అని చాలా ఆశ్చర్యపడ్డాడు. అలా కొన్నాళ్ళు అరణ్యంలో గడిపిన తర్వాత తన చేతికి ఉన్నటువంటి అవే అర్ధరాత్ర కాలంలో వచ్చేసినటువంటి కారణంగా తనకి తన భార్యకి ఒంటి మీద ఉన్నటువంటి నగలే ఉన్నాయో వాటిని మెల్లగా అమ్మి జాగ్రత్తగా సంసారం చేసుకుందాం అనుకుంటున్నటువంటి తాను ముఖ్యుడైనటువంటి ఒక వ్యక్తి ద్వారా ఈ బంగారాన్ని అమ్మి కొంత సొమ్ముని తెచ్చుకుని ఆ సొమ్ముతో కాలక్షేపం చేయడం మొదలుపెట్టాడు. ఒక నమ్మకమైనటువంటి అనుచరుని ద్వారా జాగ్రత్తగా ఈ బంగారాన్ని అమ్మి కొంత సొమ్ము తెచ్చుకుని ఓ పర్ణశాల నిర్మించుకుని ఓ చిన్న సేవకుడిని పెట్టుకుని ఏదో అలా కాలక్షేపం చేస్తూ ఉన్నటువంటి రాజుకి ఓ చిన్న ఆలోచన కలిగింది. ఇలా ఎంతకాలం నేను జీవించగలను? ధనాన్ని సంపాదించే విధానం ఎలా? నేను ఇలా అరణ్యాల్లోనే ఉండిపోతే ధన అభావం, ధనం లేకపోయే కారణంగా కూతురికి ఎలా వివాహం చేయగలను అని చాలా దుఃఖంగా తనకి తానే ఆలోచిస్తున్నటువంటి వేళ అదే అరణ్యంలో ఉన్న ఒక ఋషిపుత్రుడు అక్కడికి వచ్చి యవ్వనవతి అయినటువంటి ఇతని కూతుర్ని చూశాడు. చాలా అందగతే. వెంటనే రాజుతో అన్నాడు, నేను ఈమెను వివాహం చేసుకుంటానని. నువ్వా మునిపుత్రుడివి, నేనా రాజ్యం లేనటువంటి రాజుని. మనిద్దరికీ ధనం కానీ లేకపోయినట్టయితే జీవయాత్ర గడవడమే కష్టమే. అంచేత నువ్వు ఈమెను చేసుకోవాలి అంటే నాకింత ధనాన్ని ఇయ్యాలి అని ఒక నియమాన్ని పెట్టాడు రాజు. దారుణాహి పరిస్థితి, లోకంలో ఒక వ్యక్తి ఎప్పుడైనా ఒక మెట్టు దిగుతున్నాడు అని అంటే అది పరిస్థితి కారణమని చెప్తుంది పురాణం. రాజు అయినటువంటి వాడు కూతురిని అమ్ముకుని ఆ వచ్చినటువంటి డబ్బుతో తాను జీవయాత్రని సాగించాలని అనుకోవడం ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ఆ మునికుమారుడు అన్నాడు, నేనా సొమ్ముని ఇచ్చి కూతురిని తీసుకువెళ్ళాలా నీ పుత్రికని? నా దగ్గర అంత సొమ్ము లేదే అన్నాడు. అయితే మానే, ఏ క్షత్రియ పుత్రుడు వస్తాడో రాజలాంఛనాలతో వివాహాన్ని చేసుకుంటాడో నాకంటూ కొంత సొమ్మిస్తాడో అతనికిచ్చి వివాహం చేస్తాను, అప్పటి వరకు ఈమె ఇక్కడే నా ఇంటే ఉంటుంది. ఆ మాటకి వెంటనే ఋషిపుత్రుడు ఉత్తర దిక్కుగా కూర్చుని కుబేరుని గురించి తపస్సు చేసి బ్రహ్మాండమైనటువంటి ఆ కుబేరుని యొక్క అనుగ్రహాన్ని పొంది అద్భుతమైన ధనరాశిని తెచ్చాడు. ఒక 2-3 నెలల మధ్యలో తెచ్చి రాజు దగ్గరికి, నీ కూతురికి ఇదిగో ఇంత ధనాన్ని నేను వెలకట్టాను, ఈ ధనాన్ని నీకు బంగారపు రూపంలో ఇవ్వబోతున్నాను, ఆ పుత్రికని నాకు భార్యగా ఇచ్చి స్వీకరిస్తాను, భార్యగా ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నావా? ఆ బంగారాన్ని చూశాడు. భార్య వద్దు వద్దు వద్దు, ఇది విధానం కాదని వారిస్తున్న పరిస్థితి కారణంగా రాజు అంగీకరించనే అంగీకరించాడు. ఆ బంగారాన్ని ఆమెని ఇచ్చినందుకుగా ప్రతిగ్రహించి కూతురునిచ్చి వివాహాన్ని జరిపించాడు. కన్యాం యచ్చతి, ఎవరైతే కన్యని ధనం కోసమని స్వయంగా అమ్మేసేసి ఇస్తాడో అసిపత్రం నరకం రజేత్, అసిపత్రం అనే పేరు కలిగిన నరకానికి పోతాడనే విశేషం రాజుకి తెలియనిది కాదు, కానీ పరిస్థితి కారణంగా అమ్మేశాడు. అక్కడ ఆ ఋషికుమారుడు ఆమెని చాలా జాగ్రత్తగా అల్లారు ముద్దుగా కూతురిని చూసుకున్నంతటి సంతోషంగా భార్యని చాలా ఆనందంగా అలా అతను భార్యతో సుఖంగా సంసారాన్ని సాగిస్తూ ఉన్నాడు. కూతురు దాదాపు అంత దూరంలో ఉంటూ ఉండడం, వాళ్ళిద్దరూ ఆనందకరంగా గడుపుతూ ఉండడం, తాను సుఖంగా ఉండడం, వచ్చినటువంటి ఈ బంగారపు రాశిని మెల్లమెల్లగా అమ్ముకుంటూ జీవితాన్ని సాగిస్తూ ఉండడం, ఇది చూస్తే రాజరికం కంటే ఈ అరణ్యంలో ఉండడమే చాలా ఆనందం అనిపించింది సువీరుడికి. ఆలోచించండి, డబ్బు మీద ఎప్పుడు ధ్యాస పుట్టిందో వెంటనే రాజుకు ఇంకో ఆలోచన వచ్చింది. మరొక పుత్రికని కూడా నేను కంటే మళ్ళీ ఇంతకంటే ఎక్కువ సొమ్ము వస్తుంది కదా అని ఇంకొక పుత్రికని కన్నాడు కావాలని. ఆ రోజుల్లో అష్టవర్ష భవేత్ కన్యా కాబట్టి 8 సంవత్సరాలు కాగానే వివాహానికి సిద్ధం చేసేవారు ఆడపిల్లని. ఆ అమ్మాయికి 9 సంవత్సరాలు రాగానే మళ్ళీ ఇదే పద్ధతిగా ఎవరు ఈమెని వివాహం చేసుకోవడానికి వస్తారని మళ్ళీ ఇలాగే సంతలో పెట్టినట్టుగా అందరికీ చెప్పడం ప్రారంభించాడు రాజు. ఓ రోజు సన్యాసి అక్కడికి వచ్చి, తప్పు నాయనా నువ్వు చేయబోయేది, నీ కూతురిని అమ్మకానికి పెట్టావనే యథార్థం తెలిసింది నాకు ఈ మధ్యనే ఇక్కడ ఉంటూ ఉన్నటువంటి కారణంగా. కన్యాం యచ్చతి ద్రవ్యార్థం, ఎవరైతే సొమ్ము కోసం నీ కూతురిని అమ్మేస్తారో అసిపత్రం అనే పేరు కలిగిన నరకంలోకి పెడతారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు అన్నాడు.
రాజు వెంటనే సన్యాసిని వారిస్తూ, ఈ పూటకి మీరు ఇక్కడికి వచ్చారు, నేను భిక్షని తమకి సమర్పించాను, భిక్షావందనాన్ని చేసుకున్నాను, నమస్కరించాను, భోజనాన్ని పెట్టాను, తామిక దయచేయవచ్చు, ఇట్లాంటి సూక్తులు సూత్రాలు నాకేం చెప్పద్దు అని నిష్ఠురంగా మాట్లాడాడు. చాలా బాధపడేటువంటి మహర్షి ఒకే ఒక మాట అన్నాడు, చెప్పకపోవడం నా తప్పు, ఆచరించకపోవడం నీ దోషం, ఇంతకు మించి నేను మాట్లాడు వెళ్ళిపోయాడు. ఈ రెండవ పుత్రికని ఎవరికి అమ్మాలా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి కాలంలో యోగ్యుడైనటువంటి ఒక రాజపుత్రుడు వచ్చి నేను వివాహం చేసుకుంటాను అన్నాడు. సరే, అన్ని ఏర్పాట్లు చేసుకుందామని అనుకుని ఏ రోజు వివాహానికి సంబంధించినటువంటి నిశ్చయ తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నారో ఆ కాలానికి ముందు 2-3 రోజుల ముందు కాలంలోనే సువీరుడు కాలం చేశాడు, మరణించాడు. ఆ పిల్లకి వివాహం కాలేదు, వివాహం ఆగిపోయింది. సువీరుడు మరణించిన కారణంగా భార్య దుఃఖించడం ప్రారంభించింది. ఇలా అరణ్యాల్లోనే వాళ్ళు ఉంటూ ఉండిపోయారు. ఈ సువీరుడు మరణించిన తరువాత ఆ లోకానికి వెళ్ళాడు. అసిపత్రం అనే పేరు కలిగిన నరకానికి వెళ్ళాడు. నరకంలో వాళ్ళందరూ ఇతని చరిత్రను నిర్మించారు. ఎంత దుర్మార్గుడివిరా నువ్వు, కన్యని సొమ్ము కోసం అమ్ముకుని చేస్తావా, కావాలని మళ్ళీ డబ్బు వస్తుందనే అభిప్రాయంతో ఇంకొక కన్యని ఇష్టంతో కన్నవా, కన్న ఆమెని కూడా మళ్ళీ సన్యాసి చెప్పినా కూడా బేరాన్ని పెట్టావా, ఇటువంటి నికృష్టుడైనటువంటి నీకు భయంకరమైన శిక్షని విధించవలసిందే అని యమభటులు అందరూ అంటూ ఉన్నటువంటి వేళ అప్పటికి సువీరుడు ఇక్కడ మరణించి వెళ్ళినటువంటి వాడికి జ్ఞానోదయం అయ్యి ఎంత తప్పు చేశాను అని అనుకున్నాడు. అసి పత్ర నరక యాతన దుఃఖాలని అనుభవిస్తున్నటువంటి వేళ అలా అనుభవించి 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 చాలా కాలం నరకంలోనే ఉండి ఎప్పుడైనా మళ్ళీ నేను భూలోకానికి రాజరికానికి రాజుగా రాగలనా అని అనుకుంటూ ఉండేవాడు. అలాంటి కాలంలో భార్య అయినటువంటి ఆమె, ఈ పుత్రికని చక్కగా పెంచినటువంటి ఆమె యోగ్యుడైనటువంటి రాజపుత్రుని పిలిచి ఏ విధమైనటువంటి సొమ్ముని అపేక్షించకుండా నా పుత్రికని పుష్పాలతో సమానంగా ఉన్నటువంటి దాన్ని, అమృత భాండంలా ఉన్నటువంటి దాన్ని, చక్కని రూప సౌందర్యాలతో లక్ష్మీదేవిని పోలినటువంటి ఆమెని, గుణవతి అయినటువంటి ఆమెని నీకు స్వయంగా ఇస్తున్నానని చెప్పి ఇచ్చి వివాహం చేసింది. ఈ పిల్ల అక్కడికి చేరిన అదృష్టమేమో కానీ ఏ సువీరుణ్ణి అవేళ అకస్మాత్తుగా దండయాత్ర చేసి ఆ రాజు అయినటువంటి వాడు తరిమి వేశాడో ఇతని అరణ్యాలకి, ఆ రాజు మరణించాడు. ఆ రాజ్యం వీళ్ళ వశమైంది. అల్లుడు కూతురు స్వయంగా ఆ రాజ్యాన్ని స్వయంగా తీసుకున్నారు. తీసుకుని చక్కనైనటువంటి ఏలుబడిని చేసుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు మొట్టమొదటి రోజున సింహాసనాన్ని ఎక్కబోయేటటువంటి అల్లుణ్ణి కూతుర్ని పిలిచి ఈ మరణించిన రాజు సువీరుని యొక్క భార్య ఓ మాట చెప్పింది. నాయనా, సింహాసనాన్ని ఎక్కబోతున్నావు కదా, ఓ చిన్న మాట విను. ఈవేళ చక్కనైనటువంటి కార్తిక మాసం సోమవారం, ఈ ఘడియలో సాలగ్రామాన్ని కానీ దానం చేసినట్టయితే సాలగ్రామము అని ఉంటుంది. అంటే పరమేశ్వరునికి సంకేతంగా ఉండేటటువంటి స్వచ్ఛమైన పవిత్రమైన అదొక శిలారూపంలో ఉంటుంది. ఈ సాలగ్రామాన్ని కానీ నిత్యము సాలగ్రామానికి అభిషేకాన్ని చేసుకునే వారికి మాత్రమే దానాన్ని కానీ చేసినట్టయితే పితృదేవతలందరూ తరిస్తారు. అంచేత ఏ నా భర్త, ఏ ఈ పిల్ల యొక్క తండ్రి దారుణమైనటువంటి నరకంలో ఉండి ఉంటాడో తాను చేసినటువంటి పొరపాటు కారణంగా అతడికి ఆ నరకయాతనలు తొలగడం కోసమని స్వయంగా ఈ సాలగ్రామ దానాన్ని యోగ్యుడైనటువంటి విప్రుడికి ఇచ్చి నమస్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నానని చెప్పి వేదవేత్త అయినటువంటి పండితుడిని పిలిచి ఆ సాలగ్రామాన్ని దక్షిణ తాంబూలాలతో సహా ఇప్పించింది ఆవిడ. ఇక్కడ యథార్థాన్ని గమనించాలి. ఒక గోవుని కానీ ఓ సాలగ్రామాన్ని కానీ ఇంకేదైనా దానాన్ని ఇచ్చేటటువంటి సందర్భంలో అవతలి వాడు సరి అయినటువంటి పాత్రుడైనా అపాత్రుడా ఆలోచించుకు చూసుకోవాలి. గో దానాన్ని చేస్తున్నాం అనుకోండి, ఆయన గోవుని తీసుకుని వెంటనే మనకంటే కాస్త తక్కువ సొమ్ముకి అమ్మేసేసేవాడైతే అది ఆ పాత్రదానం అవుతుంది కానీ యోగ్యమైనటువంటి దానం కాదు. అలాగే ఓ సాలగ్రామం అసలు ఏమాత్రపు శివపూజని అభిషేకాన్ని తెలియని వాడికి, చేయని వాడికి, ఎప్పుడూ శివభక్తే లేనిటువంటి వాడికి ఇచ్చినట్టయితే అది ఆ పాత్రదానమే అవుతుంది. అలాగే భోజనాన్ని కూడా, భోజనాన్ని చేయడానికి ముందు పరమేశ్వర అర్చనని చేసేటటువంటి వాడికి మాత్రమే పెట్టినట్టయితే అది సపాత్రదానం, యోగ్యుడైనటువంటి వానికి దానం చేసినట్టు అవుతుంది. అందుకే ఒక 10-12 ఏళ్ల క్రితానికి కానీ మనం ఒకసారి వెళ్ళినట్టయితే ఆ రోజు భోజనం చేయబోయే ముందు స్వయంగా పరమేశ్వరునికి సంబంధించిన అర్చన చేశాక మాత్రమే భోజనాన్ని చేసేవారు తప్ప అలా పెట్టగానే పశువుల్లా తినేవారు కాదు. కనీసం ఈ రోజుల్లో ఉన్నటువంటి విధానాన్ని బట్టైనా మనం ఒకటి ఆలోచించుకుని చేసుకోగలగాలి. ఏమిటది? ఇంటి దగ్గర తాము చక్కగా పూజని ముగించుకుని వచ్చినటువంటి వ్యక్తికి కానీ భోజనాన్ని పెట్టినట్టయితే ఆ రోజు పూజలైనా చేసినటువంటి వాడు కాబట్టి అలాంటి వాడికి భోజనాన్ని పెట్టినట్టయితే అది సత్ పాత్రదానమే అవుతుంది. అలా కాకుండా భగవంతుడి ఎడ ఇష్టం లేనివాడు, భగవత్పూజ అసలు చెయ్యనే చేయనివాడు, పూజా మంత్రాలని పూర్తిగా మర్చిపోయినవాడు, విశేషించి దేవుడు లేడు, దెయ్యం లేదు, అది లేదు, ఇది లేదు నోటికొచ్చినట్టు వాగేవాడు అయినటువంటి వాడిని పిలిచి భోజనాన్ని పెడితే అది ఆ పాత్రదానం అవుతుంది. పలక బలపాన్ని ఎవరికి ఇస్తాం? దాన్ని ఉపయోగించుకునేటువంటి వాడికి ఇస్తాం. చక్కనైనటువంటి పుస్తకాన్ని ఎవరికి ఇస్తాం? దాన్ని వినియోగించుకునే వానికి ఇస్తాం. అలాగే కూతుర్ని ఎవరికి దానం చేస్తాం? ఆమెను ఇష్టంతో చక్కగా చూసుకునేటటువంటి వాడు అవుతూ ఆమె ఎందు సత్సంతానాన్ని మనకి ప్రసాదించి ఇటు మూడు తరాలు అటు మూడు తరాలని అభివృద్ధి చేసేటటువంటి అంతటి యోగ్యుడైనటువంటి వానికి మాత్రమే అందిస్తాం. ఎందుకని? ఆ పుత్రిక దశ పూర్వేషాం దశ అపరేషాం, ఈమె వల్ల 10 వెనుక తరాలు 10 ముందు తరాలు అలా ఉద్ధరింపబడతాయి కాబట్టి అటువంటి కన్యని మనం ఇచ్చినటువంటి సందర్భంలో యోగ్యుడైన వాడిని వాడికి మాత్రమే చూసేవారు.
కాబట్టి దానం అనగానే మన దగ్గర ఉంది కదా అని ఇచ్చేయడం కాదు, అపాత్రుడా సపాత్రుడా గమనించుకుని ఇయ్యని పక్షంలో ఆ అపాత్ర దానం మళ్ళీ మనకి పాపాన్నే కలిగిస్తుంది. అందుకని నువ్వు యోగ్యుడివి కాబట్టి సువీరుని భార్యగా నేను నా పుత్రికని నీకు దానం చేశాను కాబట్టి కన్యా దాన సందర్భంగా నేను స్వయంగా తెలియజేస్తున్నాను. సింహాసనాన్ని ఎక్కబోయేటటువంటి సందర్భంలో ఈ చక్కనైనటువంటి సాలగ్రామాన్ని దక్షిణ తాంబూలాలతో ఫలాని వేదవేత్త అయినటువంటి విప్రునికి ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నానని పిలిచి ఆయన్ని స్వయంగా ఆహ్వానించి ఆ విధంగా పదాభివందనాన్ని చేసి నిత్యం శివపూజ చేసేటటువంటి ఆయనకి దానం చేసింది సువీరుని భార్య. ఆ చేసినటువంటి పాప ఫలితం ఈ దానం చేసిన కారణంగా పోయింది కాబట్టి ఈ దాన సాద్గుణ్యంగా కొంత సొమ్ము ఇచ్చినటువంటి కారణంగా కూడా ఆ నరకం తొలగింది. కాబట్టి అక్కడ సువీరునికి ఉత్తమ ఆలోచన కలిగి యమభటుల నుంచి విడిపింపబడి మళ్లీ భూలోకంలో ఎక్కడ ఉత్తమ జన్మలో పుట్టగలిగాడు. ఇది కార్తీక సోమవారం నాడు జరిగింది అని ప్రాచీన ప్రతి అయినటువంటి కార్తీక పురాణం తెలియజేస్తుంది. కాబట్టి ఏ కార్తీక సోమవారం ఉందో ఆ రోజున నిత్యము శివపూజ చేసేటటువంటి ఉత్తముడైనటువంటి వానికి సాలగ్రామ దానాన్ని కానీ చేసినట్లయితే అది యథార్థమైన పుణ్యాన్ని లభింపచేస్తుందని, పాప ప్రక్షాళనాన్ని చేస్తుందని కార్తీక పురాణం మనకి తెలియచేస్తుంది. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.